మర్రిపాడు మండలం ఖాన్ సాహెబ్ పేటలో నూతన వాటర్ ప్లాంట్ ప్రారంభ కార్యక్రమం జరిగింది. Aeronautical Society of India president, రక్షణ మంత్రిత్వ శాఖ సాంకేతిక సలహాదారుడు గుండ్ర సతీష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ముఖ్య అతిథులుగా నూతన వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. నూతనంగా నిర్మించిన ఈ వాటర్ ప్లాంట్ ను గ్రామీణ ప్రాంతాల ప్రజలు, దర్గాకు వచ్చే భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన వీరికి తొలుత గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేశామన్నారు. మర్రిపాడు మండలం ఖాన్ సాహెబ్ పేటలో నూతన వాటర్ ప్లాంట్ ప్రారంభ కార్యక్రమం జరిగింది. Aeronautical Society of India president, రక్షణ మంత్రిత్వ శాఖ సాంకేతిక సలహాదారుడు గుండ్ర సతీష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ముఖ్య అతిథులుగా నూతన వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. నూతనంగా నిర్మించిన ఈ వాటర్ ప్లాంట్ ను గ్రామీణ ప్రాంతాల ప్రజలు, దర్గాకు వచ్చే భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన వీరికి తొలుత గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేశామన్నారు.
ఉన్నాయి.
సో సార్తో పాటు కలిసి ఒకసారి అటెండ్ అవుతాను, గ్రామం ఒకసారి చూస్తామని చెప్పి ఈరోజు రావడం జరిగినాయి. రెండు మూడు సమస్యలు కూడా సార్ నా దృష్టికి తీసుకొచ్చి ఉన్నారు. అంటే పక్కన ఉన్న గ్రామాల్లో స్కూల్ సంబంధించి ఒక రెండు మూడు సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఒక ఇరవై ఒకటి లొకేషన్స్లో ఈ ఆర్ఓ ప్లాంట్స్ పెట్టారని ఉన్నారు. మనం ఉపాధి హామీ కింద కమ్యూనిటీ సోక్ పిట్స్ కానీ అలాంటివి పెట్టుకున్నట్లయితే ఒక యాభై శాతం నీళ్ళు మనం క్లీన్ చేసిన తర్వాత మిగిలిన నీళ్ళు బయటికి పంపాల్సిన అవసరం వస్తుంది. అది కూడా వేస్ట్ అవ్వకుండా మనము గ్రౌండ్ వాటర్ పెంచుకున్నట్టు కమ్యూనిటీ సోక్ పిట్స్ కూడా శాంక్షన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను sir. Will give sanction for that sir. కాకుండా సార్ సార్ చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు స్కూల్స్ ఇంప్రూవ్ చేయడంలో. దానిలో కూడా మీ సపోర్ట్తో సార్ సార్ మనం ఒకటి రెండు స్కూల్ మోడల్ స్కూల్ కింద డెవలప్ చేస్తాం సార్. దానికి సంబంధించిన డిజైన్స్ కానీ ప్లాన్స్ అవన్నీ కూడా రెడీ చేస్తాను, మీతో కూడా డిస్కస్ చేస్తాను.
కొద్దిగా లేటుగా నేను కలవటం జరిగిన కలెక్టర్ గారిని నిన్ననే వెంటనే కార్యక్రమానికి నేను వస్తానని చెప్పి ఇక్కడ రకరకాల విషయాలపైన చాలా ఇంట్రెస్ట్ చూపించి మంచి ఏమేం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. మీరందరూ కూడా మంచిగా ఈ వాటర్ ప్లాంట్ మెయింటైన్ చేయడం ఒకటి. రెండోది, ఇద్దరం వచ్చేటప్పుడు ఒక విషయం గురించి మాట్లాడుకున్నాం. ఇన్నిన్ని చేస్తున్నాం కానీ పరిశుభ్రత పాటించట్లేదు. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయటం, మురుగు కాలువలు రోడ్డు మీదకి వదిలేసేయటం, రోడ్డు పక్కనే టాయిలెట్లకు పోవటం, మీకు మీరే సమస్యలు క్రియేట్ చేసుకుంటున్నారు. కాబట్టి అవి లేకుండా గ్రామాల్ని శుభ్రంగా, పరిశుద్ధంగా, అందంగా పల్లెలకు పరిగెత్తుకొని వచ్చేటట్టుగా చేసే విధంగా ఉండాలని కోరిక.